నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రోడ్డు ప్రమాదాల నివారణకు కసరత్తు, మానవీయత వెల్లివిరిసింది. కాంగ్రెస్ అంటేనే రైతుల పార్టీ. సిబిఐ ముందుకొచ్చిన మంతిని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటి పాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam police commissionerate పరిధిలో రోడ్డు ప్రమాదాల నివారణకు కసరత్తు చేస్తున్నామని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా అన్నారు. ప్రమాద స్థలాల గుర్తింపు, ప్రమాదాల నివారణ చర్యలకు సిపి దిశానిర్దేశకం చేశారు. బ్లాక్ స్పాట్ను రామగుండం పోలీస్ కమిషనర్ సందర్శించారు. రాజీవ్ రహదారిపై తరచూ రోడ్డు ప్రమాదాల వలన ప్రజలు ప్రాణాలు భద్రతకు దృష్టిలో ఉంచుకొని ప్రమాదాల నివారణకు చర్యలకు డీజీపీ చేపట్టిన అలైవ్ అలైవ్ కార్యక్రమంలో భాగంగా Ramagundam police commissioner Ambar Kishore Jha, traffic A C P Srinivas, H R K సంస్థ అధికారులతో కలిసి గోదావరిఖని బీ గెస్ట్ హౌస్ మూల మలుపు వద్ద, ఇందారం క్రాస్ రోడ్ వద్ద బ్లాక్ స్పాట్ను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా మూల మలుపు వద్ద ఏర్పాటు చేస్తున్న ఐలాండుల ఏర్పాటు, డిజైన్, గతంలో ప్రమాదాలు జరగడానికి గల కారణాలు, ప్రమాదాల నివారణకు చర్యలు, రేడియం బ్లింకర్స్, స్లడ్స్, సీసీ కెమెరాల ఏర్పాటు, ప్రమాద స్థలాల గుర్తింపు తదితర అంశాలపై అధికారులతో చర్చించి సిపి దిశానిర్దేశకం చేశారు. రోడ్డు సేఫ్టీ కమిటీలు ఏర్పాటు చేసి ప్రమాదాలపై క్షేత్రస్థాయిలో బ్లాక్ స్పాట్లను సందర్శించి కారణాలపై సమీక్ష జరిపి నివారణ చర్యలు చేపట్టాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో Godavarikhani one town inspector Indra Senareddy, Ramagundam traffic inspector Rajeswararao, road safety team inspector Ramesh Babu, Mancherial traffic inspector Satyanarayana, ఎస్ఐలు, ఇతర శాఖల అధికారులు, నాయకులు ఉన్నారు. కాంగ్రెస్ అంటేనే రైతుల పార్టీ అని, రైతు సంక్షేమమే కాంగ్రెస్ ప్రధాన లక్ష్యమని, కోతలు లేకుండా ధాన్యం కొనుగోలు జరుగుతుందని, రైతు సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం అంకితమైందని రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ అన్నారు. అంతర్గాం మండలంలోని ఆకెనపల్లి, సోమనపల్లి, బ్రాహ్మణపల్లి, గోలివాడ, పెద్దంపేట గ్రామాల్లో ఏర్పాటు చేసిన ఐకేపీ వడ్ల కొనుగోలు కేంద్రాలను రైతుల చేతుల మీదుగా ప్రారంభించగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మనాలి మాట్లాడారు. ఈ కార్యక్రమాల్లో రైతులు, ఐకేపీ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు.
లోపల పోయి కొట్ట.
మానవీయతను చాటిన మహర్షి శ్రీనివాస్ అభినందనీయుడని పలువురు పేర్కొన్నారు. ఈ నెల పదిహేనున గోదావరిఖని మల్లికార్జున నగర్లో తన ఇంటి ముందు పార్కింగ్ చేసిన అస్లాం ఆటోలో ఏర్పడిన సాంకేతిక లోపంతో పూర్తిగా దగ్ధమైంది. పేద ఆటో డ్రైవర్ అస్లాం ఉపాధి పరంగా నిరాశ్రయుడు కావడంతో అస్లాంకు పారిశ్రామిక ప్రాంతంలో అందరికీ సుపరిచితుడు మహర్షి శ్రీనివాస్ చేయూతనిచ్చారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ఐదు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అస్లాంకు అందించారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ నాయకులు దేవేందర్, నరేందర్ తదితరులు ఉన్నారు.
ఇది ఒక బాధతప్త కార్యక్రమం. ఒక బాధాకరమైనటువంటి ఆవేదనభరితమైనటువంటి ఘటనలో నుండి ఒక స్ఫూర్తిదాయకమైన సేవా సంకల్పం రావడం చాలా గొప్ప విషయం. రెక్కాడితే గాని డొక్కాడని జీవితాలు ఆటో డ్రైవర్ జీవితాలు ఈ ప్రాంతంలో పెరిగిపోయినటువంటి సాంకేతికపరమైనటువంటి ఏర్పాట్ల వల్ల ఆటో డ్రైవర్లకు ఉపాధి చాలా మట్టు కోల్పోయినారు. వాళ్ళు వాళ్ళ దినదిన గండంగా వాళ్ళ జీవితాలు ముందుకు వెళ్తూ ఉన్నాయి ఇక్కడ ఉన్నటువంటి ఆటో డ్రైవర్ల విషయంలో. మరి వాళ్ళ వడ్డీలు, చక్ర వడ్డీలు, మరి అనేకమైనటువంటి ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, ఆవేదనలు చాలా ఉన్నాయి. ఇప్పటికీ చాలామంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి ఘటనలు ఉన్నాయి. తీవ్రమైనటువంటి నయం కానటువంటి అనారోగ్యాలతో చనిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఆటో డ్రైవర్లు ఉన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఆటో ఆటో యూనియన్ వాళ్ళు చాలా ప్రయత్నాలు, వాళ్ళ సంక్షేమం గురించి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ వాళ్ళ జీవితాలు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి అస్లాం ఆ కోవకు చెందినవాడు, ఒక నిరుపేద కుటుంబానికి చెందిన ఆటో డ్రైవర్. మరి దురదృష్టం ఆయనను వెంటాడింది. మరి ఆయన ఇంట్లో నిన్న మొన్నటి రోజు ఇంటి బయట తన జీ దినచర్యను పూర్తి చేసుకొని ఆ ఆటో నడుపుకొని వచ్చి కిరాయి నడిపిన తర్వాత తన ఇంటి దగ్గర ఆటోను పార్కింగ్ చేసి ఇంట్లో ఉన్న సమయంలో మరి సాంకేతిక పరమైన లోపం, షార్ట్ సర్క్యూట్తో బ్యాటరీలో ఏర్పడ్డటువంటి కొంత ఇబ్బందికరమైన పరిస్థితిలో ఆటో మొత్తం కాలిపోయింది, పనికి రాకుండా అయిపోయింది. మరి ఆయన జీవితం దుర్భరమైంది ఒక మాటలో చెప్పాలంటే. అసలు మీ ప్రాంతంలో చాలామంది తెలుసు, వాళ్ళ జీవితాలు తప్పకుండా ఆటో రంగం నుండే పైకి వచ్చినాయి. ఆయన మొదట్లో మెకానిక్గా పనిచేసి తర్వాత ఆటో డ్రైవర్గా స్థిరపడ్డటువంటి వ్యక్తి. మరి అస్లాం వాళ్ళ కుటుంబంలో విషాదపరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ పరిస్థితుల్లో, ఈ క్రమంలో ఒక మానవతావాది ఉద్భవించడం జరిగింది.
మరి మేము ఆ ప- పత్రికల్లో అవి చూసిన తర్వాత, అంటే ఈ అస్లాం యొక్క పరిస్థితి దీనస్థితిని ఆటో కాలిపోయిందనే విషయం తెలిసిన తర్వాత ఒక మానవతావాది స్పందించడం జరిగింది. నిజంగా మానవీయ విలువలకు, ఒక సేవా సంకల్పానికి పుట్టినిల్లు గోదావరిఖని ప్రాంతం. మరి ఆ సేవా సేవా సంకల్పం ఉన్నటువంటి వాళ్ళ వల్లనే ఈరోజు ఆ పరిస్థితి ఉంది. అందులో నుండి ఉద్భవించినటువంటి వ్యక్తే మా మహర్షి శ్రీనివాస్. ఈయన కొత్త కాదు ఇది. ఎక్కడైతే బాధ, ఎక్కడైతే కష్టం, ఎక్కడైతే ఇబ్బంది, ఎక్కడైతే సమస్య ఉంటుందో మరి ఆయన ముందుకు రావడం జరుగుతుంది. ఆయన ఒక వ్యాపారవేత్త. సాధారణంగా వ్యాపారికి ఎట్లా ఉంటుందంటే తన వ్యాపారం, తన లాభాలు, తన నష్టాలకే పరిమితమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఆ మరి మహర్షి శ్రీనివాస్ అనేకమైనటువంటి ఇలాంటి సేవా కార్యక్రమాలు చూసి, ముఖ్యంగా అస్లాం పరిస్థితికి చూసి చలించినటువంటి వ్యక్తి మన శ్రీనివాస్. చలించిన తర్వాత తక్షణం ఆయన స్పందించి ఈ కుటుంబానికి ఆయన అంటే ఇప్పుడు జరిగినటువంటి నష్టాన్ని మొత్తం ఆయన పూడ్చలేకపోవచ్చు, కానీ ఒక ఓదార్పు, ఒక మానసిక ధైర్యం, అంతేకాదు ఇతరులు కూడా ఇవ్వడానికి ఒక దారిని ఏర్పాటు చేసినటువంటి గొప్ప మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి మా శ్రీనివాస్. ఈ సందర్భంగా గోదావరిఖని సమాజం పక్షాన, మా స్వచ్ఛంద సేవా సంఘాల పక్షాన మా శ్రీనివాస్కు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా జ్యోతి గాంధీ ఫౌండేషన్ పక్షాన ఈ కార్యక్రమం నిర్వహించడం మేము గర్వంగా, ఆనందంగా భావిస్తూ, అస్లాంకు అందేటువంటి సహాయం, శ్రీని ఇచ్చేటువంటి సహాయం ఒక శుభ సూచకం. మరి ఆ సహాయం ద్వారా మరింత మంది మానవతావాదులు ముందుకు రావాలి, అస్లాం కుటుంబాన్ని ఆదుకోవాలి. ఆయన కొంత అంటే చాలా మంది ఉండొచ్చు, అందులో అస్లాం కూడా ఒకరు. అస్లాంను ఆదుకోవాల్సిందిగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మానవతావాదులను, స్వచ్ఛంద సేవా సంఘాల వాళ్ళను అందరినీ కోరుతున్నాను.
చూసి చెల్లించిన మా గాంధీ సార్ గారికి, ఎందుకంటే సార్ నన్ను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఈ పరిస్థితికి అది వచ్చిన సార్ స్పందించి నాకు అండగా నిలిచినందుకు మహర్షి సీనన్న గారికి ధన్యవాదాలు. అలాగే నా వెంబడి చిన్నప్పటి నుంచి మాకు గురువుగా ఉండి ఉన్న సార్ కూడా మాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కోరు.
ఎవరైనా నా పరిస్థితి అర్థం చేసుకొని నాకు ఏమైనా సహాయం చేయగలరని నేను వేడుకుంటున్నాను.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ సెవెంటీ white linen shirting, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ ఎయిటీ వైట్ లెనిన్ shirting, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre hundred white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
అనురాగం విరాజిల్లింది, అనుబంధం వికసించింది. అందరికీ సుపరిచితులు ఐఎన్టీయూసీ జనరల్ సెక్రటరీ వికాస్ కుమార్ యాదవ్ జన్మదినం సందర్భంగా వికాస్ సతీమణి అలేఖ్య, ముద్దుల కుమారుడు విహాన్ పుణ్య కార్యం చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని ప్రశాంత్ నగర్లోని అంబేద్కర్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలోని పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. పిల్లల మధ్య బర్త్డే కేకును కట్ చేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెడ్ మాస్టర్ శ్యామల తదితరులు ఉన్నారు.
Hotel Shubham Regency.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
హోటల్ శుభం రెజెన్సీ.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, A C సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, రెండు వందల మంది కెపాసిటీతో banquet hall, A C dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
Hotel Shubham Regency.
Markande Colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number eight nine seven eight seven three six one zero eight.
ఆగండి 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 ఆగండి, మేము మాట్లాడు మేడం.
న్యాయవాద దంపతులు గట్టు వామన్రావు, నాగమణి దారుణ హత్య కేసును సిబిఐ విచారణ ముమ్మరం చేసింది. ఇప్పటికే కేసులో కొందరిని విచారించిన సిబిఐ అధికారులు ఈరోజు మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధును పిలిపించారు. ఈ మేరకు సిబిఐ నోటీసులు అందుకున్న పుట్టమధు రామగుండం పోలీస్ కమిషనరేట్లోని సిబిఐ విచారణ కార్యాలయానికి హాజరు కావడానికి వచ్చారు. విచారణకు తన భార్య, కూతురు అనుచరగణంతో రాగా కమిషనరేట్ గేటు ముందు తన కూతురు అనుచరగణాన్ని ఆపి పుట్టమధు, శైలజ దంపతులు మాత్రమే లోనికి అనుమతించారు పోలీసు అధికారులు. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదిహేనున మంథని కోర్టు నుంచి హైదరాబాద్కు బయలుదేరిన న్యాయవాద దంపతులు గట్టు వామన్రావు, నాగమణిలను రామగిరి పోలీస్ స్టేషన్ పరిధిలోని కల్వచెర్ల వద్ద నడి రోడ్డు మీద దారుణ హత్య చేయగా వామన్రావు తండ్రి కిషన్ రావు చేసిన ఆరోపణల నేపథ్యంలో సుప్రీంకోర్టు ఆదేశంతో సిబిఐకి కేసును ప్రభుత్వం అప్పగించింది. గత రెండు నెలలుగా సిబిఐ అధికారులు రామగుండం పోలీస్ కమిషనరేట్ కేంద్రంగా ఈ కేసును సంబంధించి సిబిఐ విచారణ జరుపుతుంది. ఈ కేసులో కిషన్ రావుతో పాటుగా నిందితులను పలువురిని సిబిఐ అధికారులు విచారించారు. హత్య జరిగిన ప్రదేశాన్ని కూడా సిబిఐ అధికారులు పరిశీలించారు. ఈ క్రమంలో ఈరోజు పుట్టమధును విచారణ చే చేయడానికి పిలిపించారు. రెండు మూడు రోజుల్లో చివరగా పోలీస్ అధికారులను కూడా సిబిఐ అధికారులు విచారించనున్నట్టుగా తెలుస్తుంది. కాగా ఈ విచారణకు వచ్చిన పుట్టమధు వెంట ఆయన అనుచర గణం తరలొచ్చారు. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.